చిన్న ర్యాపిడ్ ఫైర్ ఆడదాం మనం.
Done done done.
అదేంటి అని అంటే మీరు రాసిన పాటలలో, పాడిన పాటలలో ఎన్ని హిట్ సాంగ్స్ ఉన్నాయి?
Okay. బాగా మనకు ఉంటే దాదాపు కంటిన్యూ ఉంటాయి, కానీ అందులో టాప్ 10 చూస్ చేసుకోవచ్చు మనం.
అవును
ఉంటాయి కొన్ని హిట్స్ ఉంటాయి లేండి, అంటే మాది ఒక ఉంటాయి దాదాపు 50+ చెప్పుకోవచ్చు.
అవును.
అంటే అందులో మనం రాసినవి కొన్ని బయటికి రానివి, కొన్ని వేరే వాళ్ళు పాడినవి, ఇట్లా ఉంటాయి కొన్ని.
నాకు మీ నోటి వెంట పాడిన సాంగ్స్, హిట్ అయిన సాంగ్స్
ఉన్నాయి. ఒక టాప్ 10 పాడతాను నేను మీకోసం.
తప్పకుండా స్టార్ట్ చేద్దాము.
టాప్ 10. ఓకే.
1 2 3 స్టార్ట్ చేద్దాం.
పైసకే పైసకే పైసక విలువ ఉంది, ఈ మనిషికి మనసుకు విలువ అనేదేడుంది. నీతో అవసరముంటే ఒకలా ఉంటారు, అవసరమే తీరాక ఇంకోలా ఉంటారు. నీ ముందర నవ్వుతారు, నీ వెనకే వెకిరిస్తారు, నీ మనసుకు గాయం చేసి కన్నీటికి కారణమవుతారు.
నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి రావు ఎల్లమ్మ రావు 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 రావు, నువ్వు రావు ఎల్లమ్మ రావు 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 రావు.
రావు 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 ఎల్లమ్మ రావు రావు రావు
వార వారం నాడు మంగళవారం నాడు మంగళవారం నాడు తొలి పొద్దుగు ఎంగ పచ్చాని పందిట్లాలికి ముగ్గులేసి అరుగుల కూసోని పెరువెట్టి విలువంగా నువ్వు రావు నువ్వు రావు ఎల్లమ్మ రావు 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 రావు, నిన్ను పెరువెట్టి విలువంగా రావు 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 రావు.
రావు నువ్వు రావు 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 రావు. నెక్స్ట్.
ప్రేమ లేదు ప్రేమించే పిల్ల లేదు, లవ్ లేదు లవ్ స్టోరీ లేదు, ప్రేమ లేదు ప్రేమించే పిల్ల లేదు, లవ్ లేదు లవ్ స్టోరీ లేదు, అంత సెక్సే ఉంది, అంత రొమాన్స్ ఉంది, అంత ఫేక్ పీపుల్.
నెక్స్ట్.
కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా, నువ్వు ఆడిన ఆటలు చెప్పిన మాటలు చాలు రవో నరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా.
మరువకు నీకు నాకు స్నేహం ఉన్నది.
ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి.
ఓ మనిషి తొందర పడితే రాదు మరి. నెక్స్ట్.
మారాలిరా మనిషి అంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చరా ఏం పోయరా కలిసి మెలిసి హాయిగుండాలిరా, ఆకలన్నోడికి అన్నము పెట్టని బ్రతుకెందుకు, ఆపదున్నోడికి సాయం ఏయని పైసెందుకు, నీకు మనసెట్లా వచ్చిందిరా ఓ శివుడా, నీకు మనసెట్లా వచ్చిందిరా ఓ శివుడా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా, ఎన్ని కష్టాలు పెడతావురా నీకు తగునా,
నెక్స్ట్.
నెక్స్ట్.
నేను ప్రేమించేటప్పుడు మీ అమ్మ నాన్న గుర్తుకు రాలేదా పిల్ల, నేను ప్రేమతో పిలిచిన ఆ రోజులు నీకు యాదికొస్తలేవా మళ్ళా. ఎంత ద్రోహమే ఎంత ఘోరమే, గులాబీ కింద ముళ్ళు చూడలే అమ్మాయి నీ ప్రేమ అబద్ధం, అమ్మాయి నీ ప్రేమ నాటకం.
నెక్స్ట్. అసలు ఆగదు మీరు. నేను ఇక్కడ చిట్కా వేస్తున్నా కాబట్టి మీరు నా చిట్కని గమనించట్లేదు అంతే.
ఆడద్దా? చక్కనంటే ఇంకేమున్నాయి అబ్బా. అలుగకు పిలగో ముడు ముళ్ళు బరి జర ఒక్కటయ్యేదాకా అలుగకు పిలగో జర కసురకు పిలగో, మా కుల పొలతోని ఇజ్జతు పోతది కసురకు పిలగో. బారెడు బారెడు మీసాలు ఎందుకు నీకు కోపాలు, మూరెడు మల్లె పువ్వులు తెస్తే నీతో సర్దుకుపోతాను. అలుగకును అలుగకు జర అలుగకు జర కసురకు అలుగకు పిలగో, మూడు ముళ్ళు వరి జర ఒక్కటయ్యేదాకా కసురకు పిలగో.
ఇంకా
నానా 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 భుజములపై ఎత్తి నన్ను నువ్వు మోసినవు, ఇల్లు గడువకపోయిన పూటకు తిండి పెట్టినవు, భుజపులపై మోసి ప్రేమ నువ్వు పంచినవు, ఇల్లు గడువకపోయిన పూట తిండి పెట్టినవు. ఏమిచ్చినా ఏమిచ్చినా నీ రుణమెట్లా తీర్చాలి, పేగు బంధం కాదు నాన్న, రక్త బంధం కాదు నాన్న, శివుడాడిన ఆట శివుడాడిన ఆటలు నీకు నాకు బంధమయా నాన్నా నాన్న.
ఓకే అన్న, ర్యాపిడ్ ఫైర్ అసలు అద్భుతం. అసలు ఒక్క పాటను మించి అంటే ఇలా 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 అయిపోయింది కానీ ఇలా రాలేదు.
Thank you.